ప్రెస్ మీడియా ద్వారా మీ మిత్రులందరికీ కూడా, ప్రెస్ మిత్రులందరికీ కూడా నేను సిన్సియర్గా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఒక ముఖ్యమైన విషయం మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఓటరికి చేరవేయాల్సిందిగా నా అభ్యర్థన గురించి. మరి ఇవాళ భారతదేశ ఎన్నికల ప్రక్రియ చూసినట్టయితే స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఒక మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో అరుదైన ఘటన, సంఘటన చోటు చేసుకుంటా చోటు చేసుకోబోతుంది ఈ ఎన్నికల ప్రక్రియలో. ఒక కలెక్టర్గా, ఒక జాయింట్ కలెక్టర్గా పదకొండు సంవత్సరాలు అదే నియోజకవర్గంలో పనిచేసిన అధికారి రాజీనామా చేసి రాజకీయాలకు రావడం, ప్రత్యక్ష రాజకీయాలకు రావడం, మరి అదే నియోజకవర్గానికి పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహించే అవకాశం ఇవాళ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో నియోజకవర్గ ఓటర్ మహాశయులు, అక్కాచెల్లెళ్ళు, అన్నదమ్ములు ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఇస్తా ఉన్నారు. మరి ఒక కలెక్టర్గా పనిచేసిన నాకు ఈ ప్రాంత ప్రజల సమస్యలు తెలిసిన వ్యక్తిగా ఈ ప్రాంత అభివృద్ధి వచ్చే ఇరవై సంవత్సరాలు, వచ్చే ముప్పై సంవత్సరాలు, వచ్చే యాభై సంవత్సరాలకు ఏ విధంగా ఉండాలని ఒక ఆలోచన కలిగిన వ్యక్తిగా, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా మరి నా పరిపాలన అనుభవం ఇక్కడ బాగా పనిచేస్తుందని చెప్పి ఇవాళ ఓటర్ మహాశయులను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మరి ఒక పరిపాలన తెలిసిన విధంగా సన్నిహిత సంబంధాలు కేంద్రంలో, రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్ అధికారులతో సన్నిహిత సంబంధాలు ఉన్న వ్యక్తిగా మరి ఈ ఈ నియోజకవర్గ ప్రయోజనాల కొరకు నిరంతరం కృషి చేస్తానని ఈ పత్రికా ముఖంగా మా ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా ఇవాళ రాష్ట్ర రాజధానిలో సెక్రటరియట్లో కానివ్వండి, ఢిల్లీలో కేంద్రంలో డిపార్ట్మెంట్లలో కానివ్వండి, మరి నా సహ ఉద్యోగులుగా ఉన్న వాళ్ళకు, సీనియర్ ఐఏఎస్ అధికారిగా ఉన్న వాళ్లకు నేను వెళ్ళి మరి నేను ఏ ప్రాంతంలో కలెక్టర్గా పనిచేశానో ఆ ప్రాంత అభివృద్ధికి ఆ ప్రజల ఆదరణతో ఇవాళ పార్లమెంట్లో సభ్యుడిగా ఉండి మరి నేను ఈ విషయాన్ని అడుగుతా ఉన్నాను. నాకన్నా ప్రజల సమస్యలు తెలిసిన వ్యక్తిగా మరి ఇంకెవరు ఉంటారు, నన్ను గుర్తించండి. మరి నాకు నేను తెచ్చిన ప్రపోజల్స్ని మీరందరూ తక్షణమే శాంక్షన్ చేయాల్సిందిగా ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వ శాఖలని, అక్కడున్న వివిధ సీనియర్ అధికారులను, సెక్రటరియట్లో మన రాష్ట్రంలో సెక్రటరియట్లో ఉన్న అధికారులందరినీ కూడా నేను మన సమస్యలను ప్రస్ఫుటంగా వారి దృష్టికి పెట్టి ఖచ్చితంగా తెచ్చే అవకాశం ఉంది. మరి ఒక విద్యావేత్తగా పార్లమెంట్లో గట్టిగా కొట్లాడి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గానికి రావాల్సిన నిధులు, రావాల్సిన ప్రాజెక్టులు, మరి నా వంతు నాకున్న విద్య, నాకున్న పరిపాలన అనుభవంతో ఖచ్చితంగా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో వాళ్ళ సేవకుడిగా, పార్లమెంట్ సభ్యుడిగా మరి నేను మిగతా పెద్దల కన్నా మెరుగైన సేవలు ఇస్తానని సభాముఖంగా ఈ వేదిక మీ మీడియా పక్షాన మీ అందరి ద్వారా ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను. ఇంకొక మాట, దయచేసి ఓటర్ మహాశయులు, మీరు ఒక అభ్యర్థన పెడతా ఉన్నాను, మీ ముందు ఒక ఆలోచన చేయండి. మరి ముగ్గురు ప్రధాన పార్టీ అభ్యర్థుల్లో ఒక అభ్యర్థి గుణగణాలు మీకు తెలుసు. ఒక పార్టీ నుంచి మొన్న మొన్నటి మొన్న ఎన్నికల్లో ఒక నియోజకవర్గంలో, ఏడు నియోజకవర్గాల్లో ఉన్న మెదక్ పార్లమెంట్లో ఒక నియోజకవర్గంలో తప్పుడు హామీలు ఇచ్చి ఘోర పరాజయం చెందిన వ్యక్తి ఒకరు. మరి ఆయన మళ్ళీ మూడు నెలలు కాకముందు ఇవాళ మళ్ళీ ఎన్నికల బరిలో ఉండి ఓటు అడుగుతా ఉన్నారు. తప్పకుండా ప్రజలు విజ్ఞులు, ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. వారికి ఓటుకు విలువ ఏందనేది ప్రజలకు తెలుసు. కాబట్టి నాకు పూర్తి విశ్వాసం ఉంది, ఆ అభ్యర్థి మళ్ళీ భారీ మెజారిటీతో ప్రజల మధ్య నుంచి తిరస్కరించబడతాడని నాకు పూర్తి విశ్వాసం ఉంది. మరి ఇంకొక అభ్యర్థి నాలుగు నెలల్లో నాలుగు పార్టీలు మారి ఇవాళ అసెంబ్లీ ఎలక్షన్స్ ఒక పార్టీ నుంచి, పార్లమెంట్ ఎలక్షన్స్ ఒక పార్టీ నుంచి చేసే అభ్యర్థి. మరి నేను ఇక్కడ ప్రాంతంలో కలెక్టర్గా, జాయింట్ కలెక్టర్గా ఇవాళ భారతదేశ చరిత్రలోనే ప్రాజెక్టుల నిర్మాణంలో కానివ్వండి, సిద్దిపేట కలెక్టర్గా సిద్దిపేట అభివృద్ధి కానివ్వండి, దేశ పటంలోనే దేశంలోనే గౌరవించే విధంగా మరి శ్రమించి ప్రజాదరణ పొంది ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ప్రాజెక్టులు అతి తక్కువ సమయంలో అత్యంత వేగవంతంగా ప్రజలకు చేరవేసే విధంగా నిరంతరం కృషి చేసిన అధికారిగా గుర్తింపు చేసి మెదక్ ప్రజల ఆదరణతో, మెదక్ పార్లమెంట్లో ఉన్న మూడు జిల్లాల ప్రజల ఆదరణతో ఇవాళ నేను పార్లమెంట్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందు వచ్చి ఓటర్ మహాశయులను నేను వేడుకుంటా ఉన్నా. మరి ప్రజాసేవకు వచ్చిన నాకు అవకాశం ఇవ్వాలని, బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని కోరుతా ఉన్నా. ఇదే కాకుండా ఇదే కాకుండా ఇదే కాకుండా ప్రజలు కొంత అప్రమత్తంగా ఉండండి. బీఆర్ఎస్ శ్రేణులకు కూడా ఇంకొక మాట చెప్తా ఉన్నా. ఇవాళ నా ప్రత్యర్థి కుట్రలు పన్ని ఫేక్ వీడియోలు విడుదల చేసి నా వాయిస్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మార్చి కట్ అండ్ పేస్ట్లో చేసి ఇవాళ ఘోరంగా మరొకసారి ప్రజల దగ్గర ఓట్లు కోరుతా ఉన్నారు. ఆ అభ్యర్థికి ఎన్నిసార్లు ప్రజలు తిరస్కరించినా, ఎన్నిసార్లు ఓడిపోయినా ఆ అభ్యర్థికి కుట్రనే వచ్చు, సక్రమ మార్గం కాదు. ఆ అభ్యర్థి గుణగణాలు చూసి మోసపోకండి అని ఇవాళ ప్రజలను గుర్తింపు చేస్తా ఉన్నా. బీజేపీ పార్టీ అభ్యర్థి రఘునందన్ రావు గురించి మాట్లాడుతూ ఉన్నా. ఎందుకంటే ఆయన కూడా నా పేరు తీసుకొని పత్రికా విలేకరులతో మాట్లాడాడు. నాకు రాజకీయంలో హుందాగా ఉండాల్సిన ఉండాల్సిన లక్షణం నాది. రాజకీయం నేను రాజకీయంగానే చేస్తాను, కానీ కుట్రలు చేసి దిగజారి ఎదుటి వ్యక్తిని కించించి గెలుపొందాలనే ఆలోచన నాకు ఉండదు. కానీ వారు చాలా నీచమైన పనులు చేస్తున్నారు, ఒక నీచమైన కుట్రలు చేస్తూ ఉన్నారు. వెంకట్రామరెడ్డి ప్రజా కోర్టు అని చెప్పి ఒక ఫేక్ వీడియోని రిలీజ్ చేసి రిలీజ్ చేసిన వ్యక్తి రఘునందన్ రావు వెంట రోజు కారులో ఉండే వ్యక్తి. ఇవాళ డిఐజీకి, డీజీపీకి, ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేయడం జరిగింది. అలాంటి వీడియోలు నా ప్రత్యర్థి రఘునందన్ రావు మరిన్ని రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఇవాళ మెదక్ ఓటర్ మహాశయులందరికీ కూడా నేను తల వంచి మనవి చేస్తా ఉన్నా, దయచేసి ఆ వీడియోలను నమ్మకండి. ప్రత్యర్థి కుట్రపూరితమైన రాజకీయం చేస్తాడు. ఆ ప్రత్యర్థి మీద ఎన్ని కేసులున్నాయి, ఎన్ని భూలావాదేవీలు ఉన్నాయి, ఎన్ని సార్లు ప్రజలను మోసగించిండు అనేది ఒకసారి ప్రజలు గుర్తించాలని చెప్తూ, మరి నేను తెల్ల కాగితం, నా జీవితం ఓపెన్ పుస్తకం. మరి కలెక్టర్గా సేవలు అందించినప్పుడు ప్రజలు ఆదరించారు. ఇవాళ నా భారీ మెజారిటీతో ఏదైతే గెలవబోతున్నానో గెలుపు ఖాయమైందనేది నాకు నాతో పాటు తిరిగిన శాసనసభ్యులు మరి మా హరీష్ అన్న గారు, ఇవాళ కేసీఆర్ గారి ఆశీస్సులతో ప్రజల నుంచి పూర్తి ఆదరణ వచ్చింది. మరి నేను ఒకటే విషయం చెప్తా ఉన్నా, సిద్దిపేట జిల్లా కలెక్టర్గా దేశంలో ఒక మంచి కలెక్టర్గా పేరొందిన నాకు సిద్దిపేట జిల్లాకు కలెక్టర్గా ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం ప్రతి డిపార్ట్మెంట్లో కంట్రీలో నెంబర్ వన్గా ఉంచి అవార్డులు తెచ్చుకున్న జిల్లా సిద్దిపేట జిల్లా. మరి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రజలచే నాకు గెలుపొందిన తర్వాత మెదక్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని కూడా సిద్దిపేటలాగా అభివృద్ధి చేసి ప్రజాసేవలో అంకితమవుతానని చెప్పి ఒక చిత్తశుద్ధున్న అధికారిగా పనిచేశా. ఇవాళ ఆ రోజు ఆదరించారు. ఇవాళ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఓటర్లందరూ కూడా నన్ను ఎంపీగా మీ ఓటు వేసి ఆశీర్వదించండి, మీ సేవలో ఉంటానని చెప్తా ఉన్నా. ఇదే కాకుండా ట్రస్ట్ కార్యక్రమాలు కూడా పూర్తి స్థాయిలో చేయబోతా ఉన్నాం. ట్రస్ట్ కార్యక్రమాలు కూడా ఎలక్షన్ కమిషన్ అనుమతి తీసుకొని ఇవాళ నా ఓటర్ మహాశయులకు ఒక చిత్తశుద్ధితో నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. మరి ట్రస్ట్ కార్యక్రమాలు ఏవైతే చేస్తా ఉన్నానో నేను ఖచ్చితంగా నిరుపేద విద్యార్థులకు విద్య, అదేవిధంగా హైదరాబాద్కి వెళ్ళి కోచింగ్ తీసుకోవాలంటే ఈ విద్యార్థి విద్యార్థులకు పోటీ పరీక్షలకు ఖర్చుతో కూడుకున్న పని. మరి పేద కుటుంబాలు, పేద విద్యార్థులు ఎంతమంది హైదరాబాద్కి వెళ్ళి లక్షలు రెండు లక్షలు పెట్టి చేస్తారనేది ఖర్చు పెట్టి చేయలేని పరిస్థితిలో ఉన్న వాళ్లకు మరి నేను ఏ విధంగానైతే పోటీ పరీక్ష రాసి ఇవాళ ఒక సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ అయ్యానో ఆ మాదిరిగా నేనే వారికి వారికి సేవలు అందించాలనే ప్రత్యేక ఆలోచనతో ఇవాళ మెదకులో మిగతా ఆరు నియోజకవర్గ కేంద్రాలలో ప్రతి పోటీ పరీక్షకు శిక్షణ తరగతులు ఉచితంగా నిర్వహించి విద్యార్థిని విద్యార్థులకు మెస్ సౌకర్యం కల్పించి భోజన వసతి కల్పించి ఉదయం నుంచి సాయంత్రం వరకు షిఫ్ట్స్ పెట్టి లోకల్గా హైదరాబాద్కు ధీటుగా కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి మెదక్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి నేను ఏదైతే ప్రభుత్వ ఉద్యోగినై ఇవాళ జిల్లా కలెక్టర్ అయ్యానో ఆ మాదిరిగా ఎన్నో వెయ్యిల సంఖ్యలో అత్యధికంగా ప్రభుత్వ ఉద్యోగాలు ఈ ప్రాంతం నుంచి రావాలి అనే చిత్తశుద్ధితో రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ల ఆధ్వర్యంలో ఇవాళ శిక్షణా తరగతులు నిరంతరంగా ప్రతి పోటీ పరీక్షకు మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో జరుగుతాయని చెప్పి ఇవాళ పత్రికా సోదరులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మూడవ అంశం పేదింటి పిల్లలు.
పేదింటి బిడ్డలకు ఇవాళ ఇంటి ముందట పందిరేసి డబ్బులు కళ్యాణ మండపంలో లక్ష రూపాయలు కట్టలేక ఎన్నో నిరుపేద కుటుంబాలు ఉన్నాయి. మరి వాళ్లకు కళ్యాణ మంటపాలు కట్టి ఒక్క రూపాయికే కల్ పెండ్లి చేసుకునే విధంగా మిగతా ఖర్చులన్నీ వెంకట్రామరెడ్డి ట్రస్ట్ ద్వారా భరించి నిరుపేద కుటుంబాలకు ఏడు కళ్యాణ మంటపాలు ఏడు నియోజకవర్గాలలో తొమ్మిది నెలల్లో పూర్తి చేసి ప్రజల కొరకు అందుబాటులో ఉంచుతాను. అది ఎల్లప్పుడూ వారికి సేవలకే ఉంటాయని చెప్పి మీ ద్వారా పత్రికా విలేకరుల ద్వారా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలకు, ఓటర్ల మహాశయులకు సవినయంగా మనవి చేస్తూ తెలియజేస్తా ఉన్నా. నాలుగవది యువతకు శిక్షణ. ఇవాళ యువత బిఏ, బీటెక్, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ చేసి కూడా గ్రామాలలో పట్టణాలలో ఉంటా ఉన్నారు. మరి వాళ్ళు హైదరాబాద్లో ఒక ప్రైవేట్ ఉద్యోగంలో చేరాలంటే నైపుణ్యం లేదు, స్కిల్ డెవలప్మెంట్ లేదు, ఏ విధంగా ఉద్యోగం చేయాలనే ఆలోచన లేదు. మరి అట్లాంటి వాళ్లకు నాకున్న విద్యను, నేను నేర్చుకున్న విషయాలు ఇరవై ఐదు సంవత్సరాలలో కలెక్టర్గా చూసిన పరిపాలనా అనుభవంతో ప్రతి నియోజకవర్గంలో ఏడు నియోజకవర్గాలలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టి యువతకి, మహిళలకు శిక్షణ ఇచ్చి మరి ప్రతి సంవత్సరం హైదరాబాద్లో లక్షా యాభై వేల ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలు కంపెనీలలో వస్తూ ఉన్నాయి. మరి ఆ లక్షా యాభై వేల ఉద్యోగాలలో కనీసం రెండు వేలు మూడు వేల ఉద్యోగాలు నా వంతుగా గెలిచిన తర్వాత ఎంపీగా ఆ కంపెనీ మేనేజ్మెంట్లతో మాట్లాడి నేను వారిని ఒకటే కోరుకుంటా, మీరు నేను పలానా వ్యక్తిని ఎంపిక చేయమని అడగను. మీకు కావలసిన అర్హతలతో, మీకు కావలసిన నైపుణ్యంతో శిక్షణ ఇచ్చి అభ్యర్థులను తయారు చేసి మీ ఎంపిక కొరకు చూస్తానని ప్రతి ఆరు నెలలకు ఒకసారి మెగా జాబ్ షో నిర్వహించి నేను ప్రత్యక్షంగా గౌరవ శాసనసభ్యుల సమక్షంలో, ప్రజాప్రతినిధుల సమక్షంలో, పద్మా దేవేందర్ రెడ్డి గారి సమక్షంలో, ఇవాళ సుభాష్ రెడ్డి గారి సమక్షంలో ఇవాళ జాబ్ మేళాస్ మెదక్లో నిర్వహించి ప్రతి జాబ్ మేళాలో వెయ్యిల సంఖ్యలో ప్రైవేట్ ఉద్యోగాలు తేవాలని నాకున్న ఆలోచన ఒకటే. ప్రైవేట్ ఉద్యోగాలు హైదరాబాద్లో నెలకు ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు రూపాయలు వేతనంతో ఉద్యోగం స్టార్ట్ అవుతారు. మన యువత ఇవాళ గ్రామీణ ప్రాంతంలో ఉండి సంవత్సరానికి యాభై వేలు సంపాదించలేని యువత ఎన్నో కుటుంబాలు ఉన్నాయి. మరి వారికి ఈ అవకాశం కల్పించాల్సిన బాధ్యత గెలిచిన తర్వాత ఒక విద్యావంతునిగా ఈ ప్రాంత కలెక్టర్గా పనిచేసిన నాకు ఖచ్చితంగా ఉందని గుర్తించి నేను ఈ కార్యక్రమాలతో వస్తా ఉన్నా. ఐదవ కార్యక్రమం ఐదవ కార్యక్రమంలో భాగంగా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో పది ఈ వెంకట్రామరెడ్డి ట్రస్ట్ ద్వారా ప్రమాద బీమా ప్రతి ఒక్క అర్హునికి, నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క అర్హునికి ట్రస్ట్ ద్వారా ఆరు నెలల లోపు ప్రమాద బీమా అందరికీ పది లక్షలు చేసి వాళ్ళందరికీ కూడా అండగా ఉంటుందని చెప్పేసి వెంకట్రామరెడ్డి ట్రస్ట్ డెవలప్ చేయండి. నాదొకటే ఆలోచన, గెలిచిన తర్వాత నన్ను ఎందుకు గెలిపించాలని నేను చెప్పాలనే ఆలోచనతో మీకు ఇవన్నీ చెప్తా ఉన్నాను ఇవాళ ఓటర్ మహాశయులకు. మరి గెలిచిన తర్వాత ఈ గడ్డ, మెదక్ గడ్డ ప్రజల అభీష్టం మేరకి పదకొండు సంవత్సరాలు పనిచేసిన నాకు దేశవ్యాప్తంగా ఒక మంచి ఐఏఎస్ ఆఫీసర్గా, మంచి కలెక్టర్గా గుర్తించిన గడ్డ. మరి గడ్డ రుణం తీర్చుకోవాలి. మరి నాకున్న విద్యను భగవంతుడు నాకు ఉమ్మడి కుటుంబానికి ఇచ్చిన ఆస్తిలో కొంత భాగం తీసి ప్రజాసేవకు అంకితమై ఈ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో గెలిచిన తర్వాత సేవలు అందించి నేను తనువు చాలించిన తర్వాత కూడా ఈ మెదక్ గడ్డ మీద యాభై సంవత్సరాలు నా సేవలు గుర్తించే విధంగా చిరకాలం వాళ్ళ వాళ్ళ చిరస్మరణీయంగా ఉండాలనేది నా కోరిక. భగవంతుడు నాకు విద్యనిచ్చిన దాన్ని సమాజ సేవకు వాడాల్సిన తపనతో ఇవాళ కేసీఆర్ గారి పిలుపు మేరకు, హరీష్ అన్న గారి పిలుపు మేరకు, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి పిలుపు మేరకు నేను ఇవాళ రాజకీయాలకు వచ్చి ప్రజలను ఓట్లు అభ్యర్థిస్తున్నాను. కాబట్టి నా ప్రెస్ మిత్రులందరికీ కూడా పేరు పేరున మీ అందరికీ కూడా నేను అప్పీల్ చేసుకునేది, నాకు మీరు మీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ విషయం తెలియజేసే విధంగా హెల్ప్ చేయాలని కోరుతా ఉన్నాను. అందరికీ కూడా ఈ వేదిక నుంచి ఒక అప్పీల్, దయచేసి హుందా హుందాగా రాజకీయం చేసే వ్యక్తిని ఎన్నుకోవాలి. అహంకారి, మోసపూరిత రాజకీయాలు చేసి ఉన్న వారికి కాదు, ఒక సౌమ్యుడిగా, విద్యావంతునిగా, ప్రజల మధ్యలో ఉండి ప్రజా కలెక్టర్గా మెరిగిన నాకు ఓటేయాలని కోరుకుంటూ బీఆర్ఎస్ పార్టీకి రేపు జరగబోయే ఎన్నికల్లో, పదమూడో తారీఖు జరగబోయే ఎన్నికల్లో మొదటి ఈవీఎంలో ఎడమ చేతి నుంచి మొదటి ఈవీఎం, మొత్తం మూడు ఈవీఎంలు ఉంటున్నాయి.
వార్తలు పెట్టద్దు అంటారా మమ్మల్ని? వార్తలు పెట్టనియరు మమ్మల్ని. పెట్టుకోవద్దా మేము వార్తలు? పెట్టమని పెట్టుకో, లైవ్ పడుతున్నప్పుడు చెప్తున్నప్పుడు ఆయన పెడుతూ నువ్వు పెడుతున్నావు, మొత్తం ఫ్రేమ్ లేక వస్తుంది, ముఖాలు కనపడ అవసరమా చెప్పు.
మొదటి ఈవీఎంలో ఎడమ చేతి నుంచి క్రమ సంఖ్య నాలుగులో వెంకట్రామరెడ్డి పేరు పక్కన కారు గుర్తుకు ఓటు వేయాలని కోరుతూ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తూ ఇవాళ అందరికీ కూడా నన్ను ఆదరించిన మీకు ఇంకొకసారి ఆశీర్వదించండి అని చెప్పి మీ అందరి నుంచి సెలవు తీసుకుంటున్నా.
తీసి పక్కనే.
ధన్యవాదాలు. జై తెలంగాణ.
దాని పెద్దగా ఉంటుంది కాబట్టి మంచిగా సెట్ అయిపోతుంది. మాకేంటంటే చిన్న. మాట్లాడేది.